పోచారం డ్యాముకు భారీ వరద రావడంతో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు డ్యాంను పరిశీలించి బ్రిడ్జ్ డ్యామేజీపై గ్రామస్తులను అడిగి తెలుసుకున్నారు. పంట నష్టం జరిగిన రైతులకు త్వరలోనే ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా పోచారం మలు గ్రామస్తులతో ఎమ్మెల్యే పనుల పురోగతిపై అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే వెంట జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు పరశురామ్ గౌడ్, మండల అధ్యక్షులు లక్కరి శ్రీనివాస్, బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు నోముల శ్రీకాంత్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంతే కదా మీరు చెప్పాల్సింది. ఇప్పుడు నేను చెప్పేది మీకు మట్టి కొట్టి దాన్ని సాఫ్ చేపించి మంచిగా ఇవ్వాలి, అంతే కదా మీరు చెప్పేది. నాకు నాకు తెలుసమ్మా, మీరు నేను చెప్పేది వినాలి ఒక నిమిషం. పది మంది అరిస్తే మనం చెప్పలేము. ఇక్కడ అందరికి సమాధానం నేను ఒక్కడిని ఇవ్వాలంటే ఎట్లా ఇస్తారు? అందుకే నేను చెప్తున్నా మీకు, నేను మట్టి కొట్టిపించి సాఫ్ చేసే బాధ్యత నాది. నేను కలెక్టర్ గారితో మాట్లాడినా, అడిషనల్ కలెక్టర్ గారితో మాట్లాడినా, అధికారులను పంపించి అన్ని చూసుకొని చేపిస్తా. మీకు బోర్ పోయింది కాబట్టి నా సొంత పైసలతోటి బోర్ వేపిస్తా, అది నా బాధ్యత. ఇది అదని కా నేను చెప్పదమ్మా, ఇది అదని కాదు.
మాకు మాత్రం ఇది తప్పితే అంటే మాకు బతు తెరవే లేదు. ఇక
ఓ అమ్మా, బాధ ఉన్నది. కొంతమంది రాజపేటలో చచ్చిపోయారు, మరి ఇద్దరు ప్రాణాలే పోయినాయి.
బాధనా బాధ అదే పరిస్థితికి వచ్చింది మాది కూడా.
నా చేతిలో ఏం లేదు కదా, ప్రకృతి కాబట్టి మనం అయినాక దాన్ని ఎట్లా చేయాలో అట్లా చేసుకుంటూ ముందుకు పోవాలా, అది ఒకటే మన చేతిలో ఉన్నది.
నీ చేతి నుండి నువ్వు చేసింది కాదు.
ఇప్పుడు ఆడ రోడ్డు చూడు, ఈడ అయితేనే ఉన్నది, ఆడ రోడ్లు పనులు అయితేనే ఉన్నాయి. ఇంతకుముందు అయినా ఎప్పుడైనా ఒకటి పట్టించుకున్నా?
ఎప్పుడు కాలేదు సార్, ఎప్పుడు కాలేదు, ఎప్పుడు కాలేదు.
ఇప్పుడు ఇట్లా అయినాక మళ్ళీ నెల అయితే కానీ రెండు నెలలు అయితే కానీ ఒకటి పట్టించుకునేటోడు ఎవడు రాడు, ఎవడు చెయ్యడు.
ఎవరు కూడా రాలేరు సార్.
పదేళ్ళు రూపాయి ఇయ్యలే, పదేళ్ళు రేషన్ కార్డు ఇయ్యలే, పదేళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే, పదేళ్ళు ఆగం పట్టి.
మా ఊరికైతే ఏం రాదు.
మాటలు మాట్లాడి వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఈడ ఈడ వరదలు రాగానే మళ్ళీ అయిపోగానే పనులు అయితేనే ఉన్నాయి.
స్పాట్ స్పాట్ నడుస్తుంది సార్.
ఈడ స్పాట్ నేను వస్తూనే ఉన్నా, మాట్లాడుతూనే ఉన్నా, కాపాడినాం అక్కడ ఇద్దరిని, ఇవన్నీ చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు మన చేతిలో ఎంత ఉందో అంత చేస్తున్నాం, దానికన్నా ఎక్కువ మనం ఏమి మీదికెళ్ళి ఊడబడలే కదా. కాబట్టి ఏంటంటే మీరు గట్టిగా ఉండండి, ధైర్యంగా ఉండండి. మీ వెనకాల నేను ఉన్నా, అన్ని విధాలుగా ఉన్నా.
అట్లాంటి ఏం కాదు, ఆడికి పోతేనే హార్ట్ అటాక్.
చేపిస్తారా? మళ్ళీ చేపిస్తారా?